సంవత్సరాల క్రితం ఎక్కడైతే ఇల్లులు మట్టితోని కడతారో లేకపోతే రాళ్ళని యూజ్ చేసి కడతారో ఆ టైప్ లో ఉన్నది ఇక్కడ మొత్తం ఈ ప- ప్రాంతం మొత్తం. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి మూవీని తీయబట్టి అది ఒక ప్యూర్ విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన స్టోరీ లాగా మనకు అనిపించింది. సో మరి కొద్ది క్షణాలలో మనం అక్కడికి హీరో వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాం. సో ఇక్కడైతే సీసీ రోడ్లు గిట్ట అవన్నీ పోయించారు. ఇది ఒక పంచాయతీ అంట. సో సినిమా ప్రొడక్షన్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇంకా ఈ ఊరు పెద్ద మనుషులను కూడా పర్మిషన్ తీసుకొని షూటింగ్ చేయడం అయితే జరిగింది. సో ఇందులో కొంతమందిని ఈ ఊరు ఆ, ఉన్న ప్రజలు కూడా, ఈ ఊర్లో ఉన్న వాళ్ళని కూడా చిన్న చిన్న క్యారెక్టర్లు, అంటే మెయిన్ మెయిన్ కాకుండా వెనక బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో ఉండే వాళ్ళని కానీ మాక్సిమం వాళ్ళందరినీ ఈ ఊరు నుంచే తీసుకున్నారు. So maximum of the candidates, cinema shooting లో ఉన్న main main candidates like డాంబరు, డాంబర్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ, హీరో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, హీరోయిన్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, వీళ్ళందరూ ప్రొఫెషనల్ యాక్టర్స్. అండ్ ఇది ఇక్కడ.